పశ్చిమ గోదావరి జిల్లా తణుకు పట్టణానికి చెందిన సప్పా సందీప్ తల్లి విదేశాల్లో ఉంటున్నారు. తండ్రి సోదరులతో కలిసున్న సందీప్ ఇటీవలే 10వ తరగతి పరీక్ష రాశాడు. మరి కాసేపట్లో ఫలితాలు రాబోతున్నాయనగా సందీప్ కన్నుమూశాడు. తన ఫలితాలు తెలుసుకోకుండానే జీవితాన్ని ముగించాడు. క్రికెట్ ఆటలో ఘర్షణ కారణంగానే సందీప్ చనిపోయాడని పోలీసులకు ఫిర్యాదు చేశారు కుటుంబ సభ్యులు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మల్లికార్జున అందిస్తారు. మల్లికార్జున, ఏం జరిగింది క్రికెట్ గ్రౌండ్ లో? సందీప్ మరణానికి కారణం ఎవరు?
వేసవి సెలవుల కారణంగా ఇక్కడ వీళ్ళందరూ కూడా తణుకు మల్లమ్మ చెరువు దగ్గర వీళ్ళందరూ కూడా క్రికెట్ ఆడడానికి నిన్న సాయంత్రం చేరుకున్నారు. అదే సమయంలో తనను కూడా క్రికెట్ ఆడించుకోవాలంటూ సందీప్ అక్కడ చేరుకున్నాడు. అయితే అప్పటికే మ్యాచ్ మొదలవడంతో వాళ్ళందరూ కూడా తనని అప్పటికే ఆడించుకోవడానికి నిరాకరించారు. దీంతో వాళ్ళ పైన అతను ఆగ్రహం వ్యక్తం చేసి ఆ క్రికెట్ మధ్యలో మ్యాచ్ మధ్యలోనే గందరగోళం సృష్టించి అక్కడ ఉన్నటువంటి వికెట్లు కూడా తోసేసి వెళ్ళిపోయాడు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి మిగతా విద్యార్థులు కూడా చెబుతున్నారు. అయితే వీళ్ళందరూ స్థానికంగా ఒకచోట ఉండేటటువంటి విద్యార్థులు. అయితే వీళ్ళలో వీళ్ళకి తలెత్తిన గొడవ కారణంగా వీళ్ళు సందీప్ ఇంటికి వెళ్ళి వీళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. మీ అబ్బాయి ఇలాగ క్రికెట్ ఆడుకోలేకుండా మా పైన దురుసుగా ప్రవర్తించాడని వాళ్ళందరూ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే దీన్ని మనసులో పెట్టుకున్నటువంటి సందీప్ మళ్ళీ వెనక్కి వచ్చి ఈ క్రికెట్ ఆడేటటువంటి వాళ్ళందరి పైన మళ్ళీ గొడవకు దిగాడు. అదే సమయంలో ఆగ్రహానికి గురైనటువంటి అతని సహచర మిత్రులు అతనిపై వికెట్ తోటి దాడి చేశారు. ఆ దాడిలో వికెట్ తోటి తలపైన గట్టిగా కొట్టడంతో అతను అక్కడికక్కడ కుప్పకూలి పడిపోయాడు. వెంటనే వీరందరూ వాళ్ళ ఇంటికి సమాచారం అందించడం, అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్లే లోపు అతను అప్పటికే మృతి చెంది ఉన్నాడని చెప్పి వైద్యులు నిర్ధారించారు. దీంతో వాళ్ళందరూ కూడా తల్లిదండ్రులతో పాటు ఈ క్రికెట్ ఆడేటటువంటి మిగతా వ్యక్తులు అందరూ బంధువులు కూడా పోలీస్ స్టేషన్ కి వెళ్ళడం, తర్వాత ఆసుపత్రికి చేరుకోవడం జరిగింది. కానీ అప్పటికే వాళ్ళకి చిన్నగా క్రికెట్ ఆటలో జరిగినటువంటి గొడవ కారణంగా అతనికి ఆ వికెట్ తోటి కొట్టడం అనేది చాలా పెద్ద దెబ్బ తగిలింది. అది తగలడం తోటి అంటే చిన్న మీద పైన గట్టిగా తగలడం తోటి వెంటనే అతను అక్కడ కుప్పకూలిపోయి చనిపోయాడు. దీనిపైన పోలీసులు కూడా వెంటనే సమాచారం అందుకుని అక్కడికి వచ్చేసరికి అంటే ఆటలు ఆడేవాళ్ళు చాలా మంది 20 మంది వరకు అక్కడ కుర్రాళ్ళందరూ ఉన్నారు. కానీ అతని పైన కొట్టింది, తలపై కొట్టింది ఎవరనేది తెలియలేదు. కానీ కొద్దిసేపటి తర్వాత ఆ ఎవరైతే అతని పైన తీవ్రంగా దాడి చేశారో అతను పోలీస్ స్టేషన్ లో లొంగిపోవడం జరిగింది. కానీ పోలీసులు మాత్రం ఆ నిందితుడు ఎవరనేది బయట పెట్టడానికి ఛాన్స్ లేకుండా పోయింది. ఎందుకంటే అతను దాడి చేసిన అతని వ్యక్తి కూడా మైనర్ గానే పోలీసులు చెప్తున్నారు. దీనిపైన పూర్తిగా ఇంకా విచారణ అనేది కొనసాగుతుంది. ఈ రోజు కూడా సందీప్ అంత్యక్రియలు ఆ తణుకులో జరుగుతున్నాయి.
రైట్ మల్లికార్జున్, సందీప్ పేరెంట్స్ అయితే ఇక్కడ లేరు కదా, వాళ్ళు అమెరికాలో ఉన్నారా?
సందీప్ పేరెంట్స్ వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినట్టుగా ఇక్కడ బంధువులు వాళ్ళ ఇంటికి వచ్చినట్టుగా చెప్తున్నారు. అయితే ఆట మధ్యలో ఈ గొడవ జరిగింది. అతని పేరెంట్స్ ఇప్పటికే ఇక్కడికి తణుకు వచ్చేందుకు చేరుకుంటున్నారు.
రైట్, చాలా విషాదమైన ఘటన. చిన్నపిల్లల గొడవలు అంటే ఎంతమంది దాడి చేసి ఉండొచ్చు అనే డీటెయిల్స్ అన్న తెలుస్తున్నాయి మల్లికార్జున్? అంటే ఇద్దరు ముగ్గురు కలిసి కొట్టారా లేకపోతే ఒకళ్ళే దాడి చేశారనే విషయాలు ఏమైనా చెప్తున్నారా పోలీసులు?
అంటే అతను క్రికెట్ ఆడుకునే సమయంలో ఒకరు ఒకరు తోపులాట జరిగింది. అయితే అతను మా ఇంటికి ఎందుకు వెళ్ళారు, అతను ఎందుకు కంప్లైంట్ చేశారు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి వికెట్లను గిరాటేయడం, అలాగే ఆ పిచ్ మధ్యలో బ్యాట్లు లేకుండా వాళ్ళందరి పైకి దూకడంతో ఆ మ్యాచ్ మధ్యలో పదే పదే వాళ్ళు వారిస్తున్నప్పటికీ కూడా వాళ్ళు అతను వినకుండా తమ ఆటను చెడగొడుతున్నాడు అనేటటువంటి ఒక ఆక్రోశంతో అతని పైన దాడి చేశారు. కానీ ఉద్దేశపూర్వకంగా మాత్రం ఎవరు దాడి చేయలేదని చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్లేయర్స్ కూడా చెప్తున్నారు. అయితే వీరందరూ కూడా తమ తల్లిదండ్రులు కానీ వాళ్ళ బంధువులు కానీ ఈ సంఘటన పైన ఇప్పటికి జరిగింది ఏదో జరిగింది, తమకు ఆ పిల్లలు అయితే వచ్చాడు, దీనివల్ల ఇప్పుడు దీనిపైన కేసులు పెట్టినా లేకపోతే ఏదైనా యాక్షన్ తీసుకున్నప్పటికీ కూడా తమ సహచర మిత్రుల పైన ఎక్కువ ప్రభావం పడుతుంది. వాళ్ళు తెలియక చేసినటువంటి తప్పుగానే వాళ్ళందరూ కూడా కొంత మానవత్వ దృక్పథంతో వ్యవహరిస్తున్నారు. కానీ పోలీసులు మాత్రం తమ పని తాము చేయాల్సింది, చట్టపరంగా చేయాల్సిన పని ఉంది కాబట్టి తాము కేసులు నమోదు చేస్తామని చెప్తున్నారు విషయం. అయితే అతనికి సంబంధించి
రైట్ మల్లికార్జున్, మీరు రిపోర్ట్ చేసిన విజువల్స్ లో ఇక్కడ మాకు చూస్తున్నాము, అంటే పెద్దవాళ్ళు ఎవరన్నా ఉన్నారా? అందరూ ఒకే 10th class చదివే బ్యాచ్ అట్లాగే ఉన్నారా కొంతమంది?
అందరూ 10th class students, intermediate విద్యార్థులు మాత్రమే అక్కడ ఉన్నారు. ఎవరు కూడా అంటే ఆ చెరువు దగ్గర ఎప్పుడు మధ్యాహ్నం నుంచి కూడా ఎండలు కూడా లెక్క చేయకుండా అక్కడ అందరూ కూడా రెగ్యులర్ గా వేసవి సెలవులు, అలాగే శని ఆదివారంలో కూడా ఎప్పుడు ఆ చెరువు దగ్గర ఎప్పుడు ఆడుతూనే ఉంటారు. వాళ్ళందరూ కూడా ఒకే ఏజ్ గ్రూప్ వాళ్ళు, పెద్దలు అనేవారు ఎవరు ఉంటారు, పిల్లలు పిల్లలు వాళ్ళ వాళ్ళ మ్యాచ్లు ఆడుకుంటూ అక్కడ ఉంటూ ఉంటారు.
రైట్ మల్లికార్జున్. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు పట్టణానికి చెందిన సప్పా సందీప్ తల్లి విదేశాల్లో ఉంటున్నారు. తండ్రి సోదరులతో కలిసి ఉన్న సందీప్ ఇటీవలే 10వ తరగతి పరీక్ష రాశాడు. మరి కాసేపట్లో ఫలితాలు రాబోతున్నాయి అనగా సందీప్ ఇలా కన్నుమూశాడు. తన ఫలితాలు తెలుసుకోకుండానే జీవితాన్ని ముగించాల్సి వచ్చింది. క్రికెట్ ఆటలో ఘర్షణ కారణంగా సందీప్ చనిపోయాడని పోలీసులకు ఫిర్యాదు చేశారు కుటుంబ సభ్యులు. ఒక చిన్న గొడవ ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకున్న విషాద ఘటన ఇది.